మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడో నీ ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం, నీ గుండె ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా, జెండలు జత కట్టరా కుర్చీలకు
కోరుకుంటున్నాం. దయచేసి అందరూ ప్రజారథం వెనకాల రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రజారథం
జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన ధీయా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ స్కూల్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రాంతంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయన దుర్గ కొడుతున్నడు తొడలు, వేసుకుంట సంకల్ప యాత్ర చేసి గెలిచర యుద్ధం, సీమ పౌరుషం పక్కన పెట్టిండు పేదల కోసం. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిపోవడమే మీ ఎజెండా, వృత్తి జనమే.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం.
ఆఫీసులో పోతే మా ఎమ్మెల్యే బండి అందరూ చెప్తున్నారు. పీలేరు
మాట్లాడేస్తున్నారు. సారీ బ్రదర్, నేను అట్లా మాట్లాడుతున్నాను.
హరీషే కదా.
జై జగన్, జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం.
కొంచెం సైడ్ ఇవ్వండి, బండి రాని. కొంచెం కొంచెం.
పద పద.
ఏఎన్ఎంల దారి కోరుకుంటున్నాం. ఏఎన్ఎంల దారి కోరుకుంటున్నాం.
మేడం అడ్డం నిల్చుకుంటే ఏం చేయాలి మేడం?
ఏ బాబు.
ప్రేమ రావాలంటే మనం వెనక్కి పోవాలి, ఎవరైనా మనం వెనక్కి పోతామా?
మురుగన్ మీరు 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 కొద్దిగా.
రెడ్డి గారికి విద్యుత్, సైన్స్ అండ్ అటవీ టెక్నాలజీ, పర్యావరణ, భూగర్భ గనుల శాఖ మాత్యులు వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు శ్రీ ఎన్ రెడ్డి, శ్రీ బాలాజీ నాయుడు గారికి మరియు పలమనేరు మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, సర్పంచులు, జడ్పీ సిఇఓ శ్రీ ప్రకృతి గ్లోరిమా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సుభాష్ చంద్రబోస్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అధికారులకు, అనధికారులకు, మరి పాత్రికేయులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మన ప్రభుత్వ పలమనేరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేసి మరి ఎంతో కృషి చేసి ఇలాంటి బిల్డింగ్ సేవలు ఇవ్వడానికి కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, మరి దీనికోసమే ప్రత్యేకంగా కృషి చేసినటువంటి మంత్రి వర్యులు డాక్టర్ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మరియు ఈ హాస్పిటల్ ఈ బిల్డింగ్ రావడానికి ఎంతో శ్రమ పడినటువంటి మన ఎమ్మెల్యే గారికి.
చిత్తూరు ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, పుంగనూరు శాసనసభ్యులు, ఈ జిల్లాకి పెద్ద దిక్కైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి ఎంపీ గారికి, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారికి, బోసన్న గారికి, మీ అందరికీ తెలుసు, మీ అందరి వాడు, మీ అందరికీ సుపరిచితుడు పలమనేరు శాసనసభ్యులు వెంకటగౌడ గారికి, వేదిక పైన ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. గతంలో ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఎట్లా ఉండేది? ఈ రోజు మన నాయకుడు, మన ప్రియతమ ముద్దుబిడ్డ, మన అందరి మీ అందరి అన్న ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి రూపురేఖలు మార్చారంటే నిజంగా మీరందరూ కూడా చూడాలని చెప్పి ఈ రోజు మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ఆసుపత్రి పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగేదానికి మన శాసనసభ్యుడు, మన జిల్లా పెద్ద దిక్కు, మనమందరూ పిలిచే పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారి చొరవతో ఈ రోజు పలమనేరులో వంద పడకల ఆసుపత్రికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఒకటే మీరు గమనించాలా, ప్రతిపక్షం వాళ్ళు చెప్తారు ఏమి అభివృద్ధి చేశారని, వాళ్ళకి ఒకటే మీకు ధైర్యము దమ్ము ఉంటే ఒక్కసారి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి మీరు కూడా చూపించుకోండి ఫ్రీగా అని చెప్పి చెప్తా ఉన్నాం. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడమని చెప్పి మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఈ రోజు విద్యకి వైద్యానికి పెద్ద పీట వేసి అభివృద్ధి పురిపుష్టి చేసేదాని కోసం తీసుకొచ్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. కావున ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సూపర్ బజార్ అధ్యక్షులు భోసన్న గారిని.
గారికి, అదేవిధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వెంకటయ్య గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీ గారికి, అదేవిధంగా వివిధ చైర్మన్ల గారికి, వేదిక మీద ఉన్నటువంటి కార్పొ మున్సిపల్ కౌన్సిలర్ గారికి, చైర్మన్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మా ఈ హాస్పిటల్ గురించి చెప్పాలనుకుంటే తొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో నేను మా భార్యను పిలుచుకొని వచ్చి ఫస్ట్ నా కూతుర్ని డెలివరీ చేయించాను తల్లి. ఆ రోజు ఈ హాస్పిటల్ చూస్తే ఏ విధంగా ఉండేదో ఈ రోజు ఈ హాస్పిటల్ ఓపెనింగ్ చూసి నేను అనుకుంటున్నా నా కూతుర్ని పిలుచుకొని వచ్చి ఈ హాస్పిటల్ చూపించాలా అని చెప్పేసి. అంటే ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఈ వైద్యం గురించి ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ వేరే దేనికి ఇవ్వలేదని చెప్పేసి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా వైద్యానికి ఈ హాస్పిటల్ని వాడుకోవాలని, ఇక్కడ మంచి డాక్టర్లు ఉన్నారు, మంచి మనకు వైద్యం దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హాస్పిటల్ని ఈ ఓపెనింగ్ తరఫున వినియోగించుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేస్తా ఉండే మెయిన్ పాత్ర పోషిస్తున్నటువంటి పత్రికా విలేకరులకి, మీడియాకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, టైం లేని దానివల్ల మిగతా భక్తులు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాట్లాడే అవసరం ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా చేతులెత్తి పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
పలమనేరు పట్టణానికి మా అందరి దైవం, జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిని రూపురేఖలు మార్చి దాన్ని ప్రజలకు, పలమనేరు ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు మంచి సౌకర్యాన్ని కల్పించేటువంటి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చొరవతో దాదాపు బోసన్న గారు చెప్పినట్టు ఎన్నో సంవత్సరాలుగా ఈ ఆసుపత్రి అలాగే ఉంటే దాన్ని ఈ రోజు వంద పడకల ఆసుపత్రి రూపురేఖలు మార్చేదానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో మేమందరూ కూడా కృషి చేస్తే ఈ రోజు ఈ ఆసుపత్రి పూర్తి నిర్మాణం అయిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసారక ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వారు, అదేవిధంగా వేదిక ముందు ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు, మీడియా సోదరులు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకులు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి స్థానిక నాయకులు నోటికొచ్చింది వాగుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తకారు సిమెంట్ ఎక్కడైనా వేశారా అన్నటువంటి కళ్ళేమైనా దుబ్బ వచ్చి ఆసుపత్రి చూసుకోమని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళు చెప్పడం ఒకటే, అభివృద్ధి జరగట్లేదని. అభివృద్ధి జరిగిందా లేదా అని నేను మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఈ రోజు నోటికి వచ్చేటువంటి మాటలు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుడికి తెలియజేస్తా ఉన్నా, పలమనేరు పట్టణంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయలేనటువంటి పనుల్ని అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, అంతకు ముందు ఇక్కడ స్థానికంగా వైద్య శాఖ మంత్రి ఉండి కూడా ఆసుపత్రిని డెవలప్ చేయలేదు, గుర్తుపెట్టుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వంలో తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు అభివృద్ధి అంటే ఏంటో జగనన్న చూపించాడు ఈ రాష్ట్రంలో. మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, రానున్న ఎన్నికలు నలభై రోజుల్లోనే ఉన్నాయి. మీరందరూ కూడా ఒకటే ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు మంచి జరిగిందా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు మంచి జరిగిందా నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు కావచ్చు, మీ గ్రామాల్లో కావచ్చు, ఎంతమందికి మేలు జరిగింది అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు కులాలు మతాలు చూడకుండా, ప్రాంతాలు చూడకుండా రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఓటు వేయనటువంటి వారికి కూడా ఈ రోజు ఇండ్లు ఇచ్చాం, సైట్లు ఇచ్చాం, అన్ని పథకాలు ఇచ్చామా లేదని అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాలు మీరు ఎంతో సంతోషంగా జీవించారు. ఈ సంతోషం మీ కళల్లో, మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ గ్రామాల్లో ఉండాలి అనుకుంటే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తేనే ఈ సంతోషం మీలో ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మీరు పడిన కష్టం మేము చూసామప్పుడు. ప్రతి గడపకు వచ్చి అమ్మ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, నవరత్నాల పథకాల ద్వారా మీకు మంచి జరుగుతుందని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రతి గడపకు మేము వచ్చి చెప్పాం. ఆ రోజు మీరందరూ కూడా మహిళలు చెప్పారు, చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మేము మోసపోయాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తామని మీరు చెప్పి నమ్మి ఓటేస్తే ఈ రోజు ఇచ్చినటువంటి మాట పూర్తి వందకు వంద శాతం నిలబెట్టుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది గుర్తు పెట్టుకోండి అక్క అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎన్నికలు నలభై రోజుల్లో ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులు మీ ఇంటి దగ్గరకు వస్తున్నారు, మీరు అడగండి వాళ్ళని, పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేశావయ్యా మాకు, మీరు గట్టిగా నిలదీయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం మిమ్మల్ని అందరినీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల కోసం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్ లో డబ్బులు వేశాడు తల్లి, గుర్తుపెట్టుకొని నేను కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు చేయాల్సిందల్లా కేవలం మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా రెండే రెండు సార్లు బటన్ నొక్కాలి. అది నాకు ఎమ్మెల్యేగా నిలబడుతున్నటువంటి అభ్యర్థి నాకు ఒక గుర్తు, ఫ్యాన్ గుర్తు, ఎంపీగా నిలబడుతున్నటువంటి రెడ్డప్పన్న గారికి రెండే రెండు సార్లు మీరు ఫ్యాన్ మీద బటన్ నొక్కితే రాబోయే ఐదు సంవత్సరాలు జగనన్న నూట యాభై సార్లు మీకోసం బటన్ నొక్కుతాడు, గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎవరి మాట నమ్మద్దండి, ప్రతిపక్షం వాళ్ళందరూ కూడా అబద్ధాలు చెప్తారు. అభివృద్ధి మేము చేశామా లేదా, మీకు మంచి జరిగిందా లేదా అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా మీ దగ్గరకు వచ్చి మేము అధికారంలో ఉన్నప్పుడు మీకు ఇది చేశామని చెప్పరు, మేము అధికారంలోకి వస్తే ఏమో చేస్తామని మాత్రమే చెప్తారు, గుర్తుపెట్టుకోండి. మేము ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఆశీర్వదించండి, మేము చేస్తామని చెప్పాం. మాకు అవకాశం ఇచ్చారు, ఈ రోజు మేము చేసి చూపించామా లేదా అని అడుగుతా ఉండా. వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? రాష్ట్రాన్ని దోసుకొని తినేశారు, గుర్తుపెట్టుకోండి తల్లిని కూడా మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా రానున్న ఎన్నికల్లో మరొక్కసారి మీ నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి శాసనసభకు పంపించి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకొని మళ్ళీ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈసారి మళ్ళీ మంత్రిగా ఉండి ఆయన ఆశీస్సులు మన పలమనేరు ప్రజలకు ఉండబట్టే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంత అభివృద్ధికి ఈ రోజు ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చిత్తూరు పార్లమెంట్ సభ్యులు అన్న మీకు వయసున్నట్లు కనపడతాడే కానీ నిజంగా అయితే పదహారేళ్ళ యువకుల మాదిరి ఊరు ఊరు తిరిగి కుప్పాలైతే సుడిగాలి పర్యటన చేసినటువంటి మన ఎంపీ రెడ్డప్పన్న గారు మాట్లాడతారు.
ఆధ్వర్యంలో ఈ రోజు ఏ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో మీకు అందరికీ తెలుసు. ఆయన మహిళలకు పక్షపాతి కాబట్టి మహిళా మండలందరికీ కూడా అనేక సౌకర్యాలు కల్పించి ఈ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి, రైతులకు పెద్దపీట వేసి మహిళా మండలందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరచవలసిన ఆవశ్యకత ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఉంది. కాబట్టి మనమందరూ కూడా న్యాయం కోసం, అభివృద్ధి కోసం అన్ని విధాలా పాటుపడుతున్న ఇప్పుడు ఈ ఇంత పెద్ద భవనాన్ని హాస్పిటల్ ఈరోజు ప్రత్యేకించి ప్రారంభోత్సవం చేసుకుంటున్నామంటే పలమనేరు నియోజక ప్రజలే కాదు, మున్సిపాలిటీ ఉండే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ రేపు జరగబోయే ఎన్నికలు నలభై దినాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వెంకటేగౌడ్ గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా మీరందరూ బలపరిచి గెలిపిస్తారని ఆశిస్తూ మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ ప్రాంతాన్ని అనేక విధాలుగా అభివృద్ధికి మూల కారకులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని మనం మర్చిపోకూడదని తెలియజేసుకుంటూ మాకు అవకాశం కల్పించిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై జగన్.
ఎవరో సన్నావుల ఆధార్ కార్డు పడిపోయింది.
మంచికి సిద్ధము చెయ్యాలి యుద్ధము, వెంకటే గౌడన్నను మళ్ళీ గెలిపిద్దాము.
పలమనేరు అరగల పలమనేరు మంచికి సిద్ధము, చెయ్యాలి యుద్ధము, వెంకటే గౌడన్ననే మళ్ళీ గెలిపిద్దము.